ఖమ్మంలోని కవితా మెమోరియల్ డిగ్రీ కళాశాలకు స్వయం ప్రతిపత్తి హోదా దక్కినట్లు కళాశాల chairman Niranjan Reddy, principal Ramanarao, secretary and correspondent Kota Appireddy తెలిపారు. జిల్లాలో ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ కళాశాల తరువాత కవితా కళాశాలకే ఆ హోదా దక్కిందని చెప్పారు. గౌరవం దక్కటానికి 33 సంవత్సరాల కృషి ఉందని వారు పేర్కొన్నారు. స్వయం ప్రతిపత్తి రావటానికి అనేక మంది కృషి ఉందని వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
మెమోరియల్ డిగ్రీ కళాశాల చరిత్రలో సువర్ణ అధ్యాయంగా లిఖించదగినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆనాడు అతి కొద్ది మందితోటి 1993లో ఈ సంస్థని స్థాపించినప్పుడు కేవలం నలుగురు ఐదుగురు విద్యార్థులతో స్థాపించినటువంటి ఈ సంస్థ అనుదినం అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు అటానమస్ స్వయం ప్రతిపత్తి గల కళాశాలగా యూజీసీ గుర్తింపబడటం చాలా ఆనందదాయకం. ఇంతటి ఘనకార్యానికి మూల కారణం మా మేనేజ్మెంట్ ఎంత శ్రమ చేసినప్పటికి కూడా దాంట్లో అధ్యాపకులది, విద్యార్థులది, విద్యార్థి తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యమని చెప్పి చెప్పక తప్పదు. ఇలాంటి ఘనమైనటువంటి ఎన్నో అవాంతరాల్ని అధిగమించి ఈరోజు విద్య ఎలా అయిపోయిందో మీ అందరికీ తెలియదు కాదు, ముఖ్యంగా పత్రికా మిత్రులకు తెలుసు. ఎలాంటి ఆటుపోట్లు ఎదుర్కొంటుందో కూడా మీకు తెలియదు కాదు. గత దాదాపు 10 సంవత్సరాల నుండి విద్యా వ్యవస్థలో జరుగుతున్నటువంటి లోపాలు కానీ, ఫీజు స్ట్రక్చర్స్ కానీ, ఫీజు పేమెంట్ కానీ, రియంబర్స్మెంట్ కానీ ఏ విధంగా మూలపడిపోయినాయో.
బరువు బాధ్యతలు మన మీద పెరిగాయి. ఇంకా క్వాలిటేటివ్గా స్వయంగా మనం ఈ కళాశాలలో ముందు ముందు మనమే ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి, మనమే ఎవాల్యుయేట్ చేసి, మనమే కోర్సెస్ డిజైన్ చేసి పిల్లలకు అవసరమైన కోర్సెస్ని అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఇంకా చాలా జాగ్రత్తగా, చాలా డెడికేటెడ్గా పనిచేయాల్సిన బాధ్యత మన మీద పెట్టారు. దానికోసం మేనేజ్మెంట్ తరఫున మేము ఎప్పుడు ముందుంటామని చెప్తూ ఫ్యాకల్టీగా కూడా మీ వైపు ఇంకా రెట్టించిన ఉత్సాహంతో, డెడికేషన్ తోటి పనిచేసి ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ సందర్భంగా యూజీసీ వారికి, కాకతీయ యూనివర్సిటీ వారికి ముఖ్యంగా రికమెండ్ చేసి దీన్ని ఎన్ఓసి ఇచ్చినందుకు వారి కాకతీయ వారికి కానీ అడుగడుగున మాకు సహకారం అందించిన కాకతీయ యూనివర్సిటీ ఫ్యాకల్టీ అండ్ అధికారులకి, మన టీచర్స్ అందరికీ, మా ఫ్యాకల్టీకి, మాకు తోడ్పడ్డ శ్రేయోభిలాషులందరికీ, మిత్రులందరికీ కూడా సభాముఖ.